ఒరే అల్లుడు, ఫ్రీ ఫైర్ బాబాయ్ కొత్తగా ఇచ్చిన సోలోరా మ్యాప్లో వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చాను, నువ్వు కూడా వచ్చేయి.
ఎందుకు మామ?
అదే నువ్వు స్నానం చేసింది ఎప్పుడో రెండు వేల ఇరవైలో, మళ్ళీ అట్లా స్నానం చేద్దామని.
ఏంది మామ ఇప్పుడు చెప్పినావును? రొంత ముందుగానే చెప్పింటే ఏమి? మా అమ్మ నన్ను మెత్త కొట్టి స్నానం చేపించింది. ఛే, నువ్వు కొంత ముందు చెప్పింటే వచ్చును.
సర్లే వీడియో చూడు, మన సబ్స్క్రైబర్లకు లైక్ చేసి ఇంకా కొంతమందిని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
అవునవును గైస్, ఈ మధ్య మన వీడియోస్ కూడా బాగా వ్యూస్ వస్తున్నాయి, కొంతమంది సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు. అలాగే సపోర్ట్ చేయండి గైస్.
సర్లే వాటర్ ఫాల్స్ దగ్గర ఉన్నాం కదా, ఈడ కిందికి దొల్లుతా పడిపోతామేమో చూద్దాం. ఊరే ఈడేంద్రా ఈడు పరిగెడతాండు, ఈడంతా దొంగనా కొడుకురే, ఈ ఊరికి ఎఫెక్ట్ ఒకటి పెట్టినాడు అంతే. పా మనం వేరే చోటుకి వెళ్ళిపోదాం, రైళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి చూద్దామాడ. చేసాం రా రైళ్ళ దగ్గరికి, చూసినావా నేను రైళ్ళ మధ్యలో ఉండా, ఇది ఊరికి ఆడికి ఈడికి కదులుతాందిరా అంతే. సర్లేండి గైస్, బాయ్ బాయ్ అందరికీ.